Audio Jungle.
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
నిలబడండి, నిలబడు.
పార్టీ ఆధ్వర్యంలో ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. నేటి తరం యువకులు ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుల్ని నేను కోరుతా ఉన్నా. ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రాయబట్టే, ఆ మహనీయుడు రాయబట్టే ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈ స్థాయిలో ఉండేదానికి కారణం ఆ రోజు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరచకుండా ఈ వైసీపీ పార్టీ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ బడుగు బలహీన వర్గాలని అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోనే అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరచకుండా వైసీపీ పార్టీ యొక్క నాయకులకి అధికారులు మడుగులు తొక్కుతూ వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఈ నియోజకవర్గంలో విపరీతంగా బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటువంటివన్నీ పెద్దలు, పూజ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరచాలన్నా రాబోయే రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే మన రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం అమల్లోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.